మాచర్ల నియోజకవర్గం ఒక వెంటిలేటర్ కేసు సార్. ఈ రాష్ట్రం ఏ విధంగా వెంటిలేటర్ మీద జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉందో అంతకు మించి మాచర్ల నియోజకవర్గం గత పాలకుల విధ్వంసానికి, దోపిడీకి గురైంది సార్. ఈ ప్రాంతాన్ని మీరు ఎన్నికల ముందు చేసిన వాగ్దానాన్ని అనుసరించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి దిశగా నడిపిస్తున్నారు. మరింత సహాయ సహకారాలు అందించి వెనుకబడ్డ మాచర్ల నియోజకవర్గాన్ని మీరు ఆదుకోవాలని చెప్పేసి మరి సభాపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ, ఇంకొక విషయం, ఒక ఆసుపత్రి, హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఇక్కడ అవసరం సార్. అంత పబ్లిక్గా మిమ్మల్ని అడగటం కొంచెం బాధాకరమే అయినప్పటికీ ప్రజల ప్రాణాలు నూట యాభై కిలోమీటర్లు పోయేటప్పటికి పోతున్నాయి కాబట్టి దాన్ని కొంచెం సీరియస్గా ఆలోచించమని చెప్పేసి ప్రజల తరఫున మీ అందరు మీరు కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారు అడిగినట్టు వంద పడకల ఆసుపత్రి కావాలన్నారు, అది కూడా శాంక్షన్ చేస్తాం. ప్రతి నియోజకవర్గానికి ఒక వంద పడకల ఆసుపత్రి ఇవ్వాలనుకుంటున్నాం. అది ఏ విధంగా పెట్టాలనో తొందరలోనే ఫైనలైజ్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.